నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని అంబేద్కర్ పార్కులో భారత రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మెట్పల్లి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా భారతదేశ ప్రజలకు సమాన హక్కులు లభించాయి. అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని, సమానత్వం కలిగిన సమాజం ఏర్పడాలని ఆయన రాజ్యాంగంలో అనేక కీలక అంశాలను ప్రతిపాదించారని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన జువారి నరసింహారావు గారికి మరియు బీజేపీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయిన నవీన్ గారికి మరియు సుజిత్ రావు గారికి, పిసిసి డెలిగేట్ మెంబర్ గారికి మరియు మెట్పల్లి మున్సిపల్ కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ మెంబర్స్కి, కుల సంఘాల అధ్యక్షుల గారికి.
పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున జై భీమ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు. ఒకటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినది అంటే ఇవాళ మనందరం తెలంగాణని గర్వంగా మనందరం కూడా భావిస్తూ ఉన్నామంటే అది రాజ్యాంగంలో బాబాసాహెబ్ గారు ఆర్టికల్ త్రీ ద్వారా పొందుపరిచిన కారణం వల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనం అందరం కూడా హాయిగా బతుకుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం దాని అవసరం ఏంటి? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు చెప్పినట్టు బోధించు, సమీకరించు, పోరాడు అన్నట్టే అదే విధానంగా ఇవాళ రెండు వేల ఒకటిలో ఈ తెలంగాణ ఆవశ్యకతను, తెలంగాణ అవసరాన్ని మన ప్రజలందరికీ బోధించి, సమీకరించి ప్రజలందరినీ పోరాడి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నుంచి కూడా అంబేద్కర్ గారి వల్లనే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది. వారు ఎందుకంటే ఆ రోజు ఎంత బ్రహ్మాండంగా భారత రాజ్యాంగంలో ఈ విషయం పెట్టినారంటే, ఆ రోజు ఎప్పుడు ముందు షా ఎట్లా అయితే ఆ కన్సర్న్ అంటే ఆ సంబంధించిన రాష్ట్రానికి అవసరం లేకుండా పార్లమెంట్ ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రం కానీ ఏ రాష్ట్రం అయినా సాధించవచ్చు అని చెప్పి ఆ రోజు వారు ఆర్టికల్ త్రీలో రాయడం వల్లనే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెజారిటీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నా కూడాను పార్లమెంట్ ద్వారా మనకి వాళ్ళు వచ్చిందంటే కేవలం అంబేద్కర్ గారి ఆ రాజ్యాంగం పట్ల దాని వల్లనే వచ్చింది. కాబట్టి మనకి మనందరము మనందరం కూడా భారత రాజ్యాంగాన్ని ఎట్లా అయితే మన భగవద్గీతని మన తల మీద పెట్టుకొని ఇప్పుడు ఫాలో అవుతామో అదే విధంగా రాజ్యాంగాన్ని కూడా మనందరం కూడా అదే విధంగా మన జీవితాంతం కూడా దాన్ని ఆదరిస్తూనే దాని రాజ్యాంగం పట్లనే స్పెషల్గా ఇంతకుముందు మిత్రులందరూ చెప్పినట్టు దయచేసి బాబాసాహెబ్ గారిని కులానికో మతానికో ఆపాదించకండి. మనమందరం కూడా ఇవాళ ఈ స్వేచ్ఛ, ఈ శ్వాస ఇవన్నీ పీల్చుకుంటున్నామంటే ఉదాహరణకి ఎవరైనా కానివ్వండి, ఇవాళ ఏ కులం మతం మతం లేదు, వారు రాసిన రాజ్యాంగం వల్లనే మేమందరం కూడా స్వేచ్ఛ పీల్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విశ్వ మానవీయుడు. సో దయచేసి ఏ కులంకి మతంకి ఆపాదించాలని కోరుతూ మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై తెలంగాణ.